Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of twenty is to one to ensure personalized attention. We excel in integrated I I T, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and A P's first eighteen-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best C B S E school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact double seven zero two one seven two one six two, double seven double nine seven nine seven nine three one, double seven double nine seven nine seven nine three two.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. అమరావతి దేవతల రాజధాని అంటూ ప్రధాని మోదీ ప్రశంసించారని మంత్రి పార్థసారథి తెలిపారు. రాష్ట్రం నెంబర్ వన్ గా ఎదుగుతుందనే నమ్మకాన్ని ప్రధాని కల్పించారని అన్నారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సీఎం పనితీరు, దూరదృష్టిని ప్రధాని ప్రశంసించారు. రాష్ట్ర యువత కలల్ని అమరావతి నిజం చేస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసుకోగలమనే నమ్మకం కలుగుతోంది. సీఎం నాయకత్వంలో పోలవరం, బనకచర్ల ప్రాజెక్టు సాధ్యమే. ప్రతి ఇంట వ్యాపారవేత్తలను తయారు చేయాలనేదే సీఎం ఆలోచన. అందుకు అనుగుణంగా అందరం కలిసి పనిచేస్తామని పార్థసారథి తెలిపారు.
ఐటీలో కానివ్వండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానివ్వండి, గ్రీన్ ఎనర్జీలో కానివ్వండి, ఎడ్యుకేషన్, హెల్త్ రంగాల్లో దేశంలోనే నెంబర్ వన్ నగరంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆయన ఆకాంక్షించటం తెలుగు ప్రజలకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అమరావతిలో ఉన్న గొప్పదనాన్ని దేవతల రాజధాని అని చెప్పేసి ప్రధానమంత్రి గారు గుర్తించారు. కానీ గత పాలకులు అమరావతిని ఏ విధంగా విధ్వంసం చేసింది, అమరావతి పట్ల ఏ విధమైన విషం చిమ్మింది, అమరావతికి భ్రమరావతినో లేకపోతే ఇంకా రకరకాల వారి పేర్లు పెట్టి వారిలో ఉన్న వారికి ఉన్న కసిని ఏ విధంగా వ్యక్తపరిచారో మనందరం కూడా చూసాం. ఇప్పటికైనా సరే అమరావతి యొక్క గొప్పతనాన్ని, ఈ రాష్ట్ర రాజధానికి ఒక బలమైన రాజధాని ఏర్పాటు చేసుకోవాలన్న ప్రజల ఆకాంక్షల్ని గుర్తించి దానికి సహకరించాలి. లేకపోతే భవిష్యత్తులో ప్రజలు క్షమించరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం ఏమిటంటే నిన్నటి రోజున అమరావతి వస్తుందో రాదో, మళ్ళీ దుష్టశక్తులు రాష్ట్రంలోకి వస్తే అమరావతి ఏమైపోతుందో అని అనేక అనుమానాల్లో డోలాయమానం పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో నిన్న ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రీతం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా యువనేత లోకేష్ గారి సమక్షంలో నలభై తొమ్మిది వేల కోట్ల విలువ చేసే డెబ్బై నాలుగు పనులకి, అమరావతికి సంబంధించిన పనులకి శంకుస్థాపన చేయడం కానివ్వండి, ఐదు వేల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు వివిధ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రాజెక్ట్స్ మన రాష్ట్రానికి వచ్చిన ప్రాజెక్టులకి శంకుస్థాపన చేయడం కానివ్వండి, మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అదేవిధంగా నేషనల్ హైవేస్కి సంబంధించిన రహదారులు, రెండు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు సంబంధించిన రైల్వే పనుల్ని జాతికి మన శంకుస్థాపన చేయటం కానీ, జాతికి పునరంకితం చేయటం కానీ కార్యక్రమాలు చేయటం ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అప్పుల ఊబిలో కూరుకుపోయినా సరే ఈ రాష్ట్రం మళ్ళీ దేశంలో నెంబర్ వన్ స్థానానికి వెళ్ళగలదు అని చెప్పేసి ఒక నమ్మకాన్ని మరి నా ప్రధానమంత్రి గారు కల్పించారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా
గత పాలనలో అప్పుల కుప్పగా మారిన రాష్ట్రాన్ని తిరిగి నవ్యాంధ్రప్రదేశ్ గా మార్చే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుందని బీజేపీ ఎమ్మెల్యే ఆది నారాయణ రెడ్డి స్పష్టం చేశారు. మరొక ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుతో కలిసి ఆయన విజయవాడలో మీడియాతో మాట్లాడారు. అమరావతి పునఃప్రారంభ వేడుక విజయవంతం కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఏపీని అన్ని విధాలా ఆదుకుంటామని రాష్ట్ర ప్రజలకు భరోసా ఇచ్చిన ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో అమరావతి అభివృద్ధి చెందడం తథ్యమని విష్ణుకుమార్ రాజు తెలిపారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలని అమలు చేస్తూనే అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని చెప్పారు.
ఆ పాకిస్తాన్ కంటే, ఆ పహల్గాం ఘటన కంటే ఈ ముసుగడు కాబట్టి ఇతని దెబ్బ కొట్టడానికి అంటే చంద్రబాబు నాయుడు గారు బాగా పనిచేస్తాడు అంటే అర్థమేమి? జగన్ ఏమి పని చేయలేడని. ఏం చేస్తాడంటే దారుణం చేస్తాడు. పది లక్షల కోట్ల అప్పు పెట్టిపోయినాడు. నీతి ఆయోగ్ చెప్పింది, ఈ ఏ ఈ దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏకైక రాష్ట్రం అప్పు కట్టలేని రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. అటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆయన స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా, ఆధునిక ఆంధ్రప్రదేశ్గా, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా చేసే బాధ్యత నాదని మోడీ గారు చెప్పాడు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో పెట్టుకొని భుజం తట్టి నేనుండా మీకని. రేపు రాబోయే రోజుల్లో మా స్థానాలు మరిన్ని పెరగాలి, మేము పోటీ మరింత పెరగాలి, ముగ్గురము పరిగెత్తినట్టుండాలా. Jagan Reddy party Congress party zero చేయాలి.
రెండు పార్టీలు ఉండేదానికి వీళ్ళు ఏమి చేయలేరు. ఆ జగన్ రెడ్డికి ఏం తెలుసు అంటే అప్పులు చేసేది, తప్పులు చేసేది, కాసులు సంపాదించేది. అభివృద్ధి తెలియదు జగన్ రెడ్డికి. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా మోడీ గారు వచ్చి ఇన్ని రకాలుగా మనకు హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చే బాధ్యత తీసుకొని స్టార్ట్ ఆ రోజు, రీస్టార్ట్ ఈ రోజు, ఫైనల్ రాబోయే రోజులో మూడేళ్ళు. కాబట్టి మేము ఎన్ని పనులు చేసి తీరుతాం, ఎన్ని దృష్టిలో పెట్టుకొని సూపర్ సక్సెస్ అయింది మా మోడీ గారికి మేము పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున అనేక కృతజ్ఞత, అనేక ధన్యవాదాలు.
అమరావతి ఆంధ్ర రాష్ట్ర రాజధాని, ఇంక దాంట్లో తిరుగులేదు. మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాము. మళ్ళీ ప్రధానమంత్రి గారు నిన్న చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి శక్తి అంతటినీ ఉపయోగించి, శక్తి యుక్తులు ఉపయోగించి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే కార్యక్రమాల్లో అందరూ నిమగ్నమై ఉన్నారు. Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ఒక అద్భుతమైన కలయిక. ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా రానున్న రోజులు స్వర్ణయుగంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. తప్పనిసరిగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
బాపట్ల జిల్లా వేటపాలానికి చెందిన సలగల జయరాజు చిలకలూరిపేట పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా ఉద్యోగం చేస్తూ హైదరాబాద్ లో ఒక వివాహ వేడుకకు హాజరై గుండెపోటుకు గురయ్యారు. అతన్ని హైదరాబాద్ లో ఉన్న కామినేని హాస్పిటల్ కి తీసుకుని వెళ్లి చికిత్స చేస్తూ ఉండగా మృతి చెందారు. మృతదేహాన్ని మే రెండవ తేదీన వేటపాలెంలోని అతని స్వగృహానికి తరలించి అంత్యక్రియలు నిర్వహించారు. అతని అంత్యక్రియలు పోలీసు అధికారులు లాంఛనంగా A R S I B Prabhakar, P Koteswararao Yedukondalu భూస్థాపన కార్యక్రమం నిర్వహించారు.
గాడ్ కందే చెస్ గాడ్ సలామే చెస్ గాడ్ చోక్ శస్త్ర.
Guard కందే chest. Problem అయితే తట్టుకోలేదు. మీరు కూడా మీరు కూడా Guard loading for shot. Guard single round load. Load. Aim at a time single round five. Detail loading for shot. Single round load. Aim at a time single round five. Loading for shot. Single round load.
మండల కేంద్రమైన అనంత సాగరంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఆస్థాన ఏ మషికురియా అనంత సాగరంలో ఆరిష్ అలీషా ఖాద్రి వారి మూడవ గంధ మహోత్సవం మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగింది. మూడో రోజు ఉదయం తహరీల్ ఫాతిహా కార్యక్రమంతో అత్యంత భక్తి శ్రద్ధలతో ముగిసింది. గంధ మహోత్సవానికి రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన భక్తులు, శిష్యులకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.
السماوات والأرض وهو العزيز الحكيم. صدق الله العظيم.
لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد.
अच्छा।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.